హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కట్టే పొంగలి. ఈ రెసిపీని ఎక్కువగా బ్రేక్ఫాస్ట్లోకి ఇంకా గుళ్ళల్లో ప్రసాదంగా అలాగే ఇంట్లో నైవేద్యంగా చేసి పెడతాం కదా. ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్పాను. ఇది చల్లారినా కూడా గట్టిగా పడకుండా అలాగే నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు పెసరపప్పును తీసుకొని సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేశాక వీటిని తీసి చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. ఇవి స్టోర్ బియ్యం అండి. ఇవి వాడటం వలన పొంగల్ చేసి చల్లారకు కూడా త్వరగా ముద్ద అవ్వకుండా ఉంటుంది. అలాగే సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. వీటిని శుభ్రంగా కడుక్కొని మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. బియ్యం పెసరపప్పు కొలతకి 8 గ్లాసుల మంచినీళ్ళు పోసుకొని అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, నెయ్యి వేసుకొని మూత పెట్టి ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చాక తీసి చూస్తే ఇలా బాగా ఉడికిపోయి ఉంటుంది. చూసారుగా, పోసిన నీళ్లు కూడా కరెక్ట్గా సరిపోయింది. మళ్ళీ మనం నీళ్లు వేడి చేసి పోయాల్సిన పని లేదు. ఇలా మొత్తం గరిటెతోనే తిప్పుకుంటే ఈజీగా మెత్తగా అయిపోతుంది. చూసారుగా, ఇలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు మనం పొంగల్కి పోపు వేసుకోవాలి. ఇలా ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి వేడయ్యాక కొద్దిగా జీలకర్ర, కొన్ని మిరియాలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని సిమ్లో పెట్టుకొని మంచి ఫ్రై చేసుకోవాలి. ఇలా లాస్ట్లో కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకొని దోరగా వేయించుకొని ఈ పోపుని ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పొంగల్లో వేసుకొని కొద్దిగా కొత్తిమీరని సన్నగా తరుక్కొని వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కట్టే పొంగలి రెడీ అయిపోతుంది. చూసారుగా, ఎంతో ఈజీగా టేస్టీగా ఫాస్ట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్లో ఈ రెసిపీ కూడా ఒకటి. అలాగే పూజలప్పుడు కూడా త్వరగా చేసి పెట్టే నైవేద్యాలలో కూడా ఈ రెసిపీ ఒకటి. నేను ఈ వీడియోలో చెప్పినట్టుగా చూస్ చేశారంటే చల్లారాక కూడా మరీ ముద్దగా అవ్వకుండా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలా చేసి ప్రసాదాలుగా కూడా పెట్టండి, చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా చూసి కరెక్ట్గా అలాగే చేయండి, మీకు కూడా ఇలాగే వస్తుంది. చూసారుగా, ఎంతో పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ పొంగలి పల్లి చట్నీతో చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.